ఐకాన్ స్టార్ అల్లు అర్జున్పై సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ప్రొటోకాల్ ప్రచారాన్ని ఆయన టీం ఘాటుగా ఖండించింది. అల్లు అర్జున్ను కలవాలంటే 42 కఠిన నిబంధనలు పాటించాలంటూ వస్తున్న వార్తలు పూర్తిగా నిరాధారమైనవని స్పష్టం చేసింది. ఆయన ఎప్పుడూ అందరి పట్ల గౌరవంగా, స్నేహపూర్వకంగా మెలుగుతారని టీం తెలిపింది. తప్పుడు ఆరోపణలను తీవ్రంగా పరిగణిస్తున్నామని, అవసరమైతే డెఫమేషన్ కేసులు వేస్తామని హెచ్చరించింది. టాలీవుడ్లో స్టైల్, డ్యాన్స్, యాక్టింగ్ ఇలా అన్నింట్లోనూ ఆల్రౌండర్గా తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్నారు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. తొలి చిత్రం గంగోత్రి తో లుక్ పరంగా ఎన్నో విమర్శలు ఎదుర్కొన్న ఆయన పుష్ప సిరీస్తో స్టైల్ విషయంలో ఇతర హీరోలు సైతం చూసి అసూయపడే స్థాయికి చేరుకున్నారు. మెగాస్టార్కి మేనల్లుడు, స్టార్ ప్రొడ్యూసర్కి తనయుడు అయినప్పటికీ ఈ ప్రయాణంలో ఆయన ఎన్నో ఆటుపోట్లు, విమర్శలు దాటుకుని పాన్ ఇండియా హీరోగా ఆవిర్భవించారు. ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలన్న సూత్రాన్ని ఖచ్చితంగా పాటించే బన్నీ సినీ ఇండస్ట్రీలోనే కాదు, బంధుమిత్రులతోనూ ఎంతో సన్నిహితంగా మెలుగుతారు. ఇక ఫ్యాన్స్ అంటే ప్రాణం పెట్టేశారు. ఇటీవల ఫ్యాన్స్తో ప్రత్యేక సమావేశం నిర్వహించిన సందర్భంలో కూడా ఆయన ఎక్కడా స్టార్ ఆర్భాటాలు చూపలేదని అందరూ చెప్పుకుంటున్నారు. అలాంటి అల్లు అర్జున్పై ఒక్కసారిగా ప్రొటోకాల్ అంటూ వచ్చిన వార్తలు ఇప్పుడు సోషల్ మీడియాలో కలకలం రేపుతున్నాయి. అల్లు అర్జున్ను కలవాలంటే 42 కఠిన నిబంధనలు పాటించాలంటూ ఒక వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. మీడియా ప్రతినిధులు, కార్పొరేట్ ఎగ్జిక్యూటివ్స్ కోసం తయారు చేసినట్లుగా చెబుతున్న ఈ ప్రోటోకాల్పై బాగా ప్రచారం జరుగుతోంది. అల్లు అర్జున్ కళ్లలోకి నేరుగా చూడకూడదు, ఆయనతో షేక్ హ్యాండ్ చేయకూడదు, అనుమతి లేకుండా మాట్లాడకూడదు, మధ్యలో కదలకూడదు వంటి ఎన్నో నిబంధనలు ఉన్నాయంటూ ప్రచారం జరిగింది. ఈ వీడియో వైరల్ కావడంతో అల్లు అర్జున్ మనలాంటి మనిషి కాదా అంటూ నెటిజన్లు సెటైర్లు వేయడం మొదలుపెట్టారు. కొందరు యాంటీ ఫ్యాన్స్ అయితే ఈ సందర్భాన్ని అలుసుగా తీసుకుని ఆయన్ని ట్రోల్ చేస్తున్నారు. రాయల్ ఎన్ఫీల్డ్ మాజీ బ్రాండ్ స్ట్రాటజిస్ట్ కావేరి బారువా ఒక పాడ్కాస్ట్ ఇంటర్వ్యూలో చేసిన వ్యాఖ్యలే ఈ ఆరోపణలకు కారణం. ఆమె మాట్లాడుతూ, అల్లు అర్జున్ను కలవడానికి ముందు తమ బృందానికి 42 నిబంధనలతో కూడిన జాబితా ఇచ్చారని, మేనేజర్ తర్వాత మేనేజర్ దాటుకుని వెళ్లాల్సి వచ్చిందని పేర్కొన్నారు. అంతేకాదు, ఫోటోషూట్ సమయంలో కూడా కఠినమైన నియమాలు పాటించాల్సి వచ్చిందని ఆమె చెప్పడంతో ఆ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దీంతో అల్లు అర్జున్ ఇమేజ్ను ప్రశ్నిస్తూ రకరకాల కథనాలు మొదలయ్యాయి. ఈ వివాదం ముదరడంతో అల్లు అర్జున్ టీం అధికారికంగా స్పందిస్తూ ఓ ప్రెస్ నోట్ రిలీజ్ చేసింది.
అల్లు అర్జున్పై వస్తున్న ఈ వ్యాఖ్యలు పూర్తిగా నిరాధారమైనవి, అవాస్తవమైనవి. ఆయన అందరి పట్ల గౌరవంగా, హుందాగా ప్రవర్తిస్తారు. ఈ తప్పుడు ఆరోపణలను మేము తీవ్రంగా పరిగణిస్తున్నాము. వీటికి బాధ్యులైన వారిపై పరువు నష్టం కేసు వేయడానికి మా లీగల్ టీం సిద్ధంగా ఉంది. నిజాలు తెలుసుకోకుండా ఎలాంటి సమాచారాన్ని ప్రచారం చేయొద్దు అని స్పష్టంగా పేర్కొన్నారు. ఈ ప్రకటనతో అయినా ఈ రూమర్లు ఆగుతాయా లేదా అన్నది చూడాలి. మొత్తానికి సినిమాల వల్ల కాకుండా ఒక వైరల్ వీడియో వల్ల అల్లు అర్జున్ వార్తల్లో నిలవడం ఇప్పుడు ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారింది.